హాయ్ అండి. నువ్వు వెళ్తానంటే నేను వద్దంటానా మూడో భాగం వినండి. ఉదయం లేచిన దగ్గర నుండి తిరుగుతూనే ఉంది విడిదింటికి. 2 సార్లు వెళ్ళొచ్చింది. అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా అంటూ. ఏంటి ఇంకా రారు అనిపించింది. ఒక్కరోజు పరిచయానికే ఇంతలా కనెక్ట్ అయిపోయానేంటి నేను? అతని కోసం ఎదురు చూస్తున్నాను. మరీ ఇలా తయారయ్యానేంటి నేను? ఏదో కరువులో ఉన్న దానిలా. ఎంతమంది నా వెనక పడ్డారు. ఆఫీసులో కూడా నేను మాట్లాడితే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటో నా మనసు అతని చుట్టూ తిరుగుతోంది అనుకుంది మధు. అక్కడ అతని పరిస్థితి కూడా అదే. ఇంకా ఎంతసేపురా బాబు, రెడీ అవ్వండి, అక్కడికి వెళ్ళాలి అన్నాడు కిరణ్. పెళ్లి కొడుకు కంటే నీకు కంగారు ఎక్కువగా ఉందేంట్రా? ఎంతసేపు, 15 నిమిషాల్లో అక్కడుంటాం అన్నాడు అతని ఫ్రెండ్. అక్క, పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేశారు అంటూ పరిగెత్తుకొచ్చింది పక్కింటి బుజ్జి. చేస్తున్న పని ఆపేసి అటు పరిగెత్తాలి అనిపించింది మధుకి. పిన్ని, ఇది నువ్వు చూడు, విడిదింటిలో అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసి వస్తాను అంది. పెళ్లికెదిగిన పిల్లవి, వాళ్ళొచ్చాక నువ్వు వెళ్తావా? అయినా ప్రొద్దుటి నుండి 4 సార్లు చూసొచ్చావు. ఏమైనా కావాలంటే ఇవ్వడానికి అక్కడ మన వాళ్ళు చాలామంది ఉన్నారు. గుమ్మానికి కట్టిన పూలదండ వేలాడుతోంది, ముందది చూడు అంది రవళి. మనసులో మూలుక్కుంటూ బయటకొచ్చి గుమ్మానికున్న మాల సరిచేస్తోంది. పక్కనే ఎవరో ఉన్నట్టు అనిపించి పక్కకు తిరిగింది. తననే చూస్తూ ఉన్నాడు కిరణ్. లంగావోణిలో మెరిసిపోతున్న ఆమెని అద్భుతాన్ని చూసినట్టు చూస్తున్నాడు, రెప్ప వాల్చకుండా. ఎక్స్క్యూజ్ మీ అంది పౌట సరిచేసుకుంటూ. ఊ అన్నాడు కిరణ్. ఏంటి చూస్తున్నారు అంది. అద్భుతాన్ని చూస్తున్నాను అనేసి, సారీ సారీ మొబైల్ కావాలి, కాదు సారీ ఛార్జర్ కావాలి ఈ మొబైల్కి అన్నాడు కిరణ్ మొబైల్ చూపిస్తూ. వాళ్ళెవ్వరి దగ్గర దొరకలేదా మీకు అంది నవ్వు పెదవులను దాటనివ్వకుండా. నిజానికి మిమ్మల్ని చూద్దామని అన్నాడు. ఎవరే, లోపలికి రమ్మను అంటూ వస్తోంది రవళి. పెళ్లికొడుకు ఫ్రెండ్ అట, అక్కని చూడాలని వచ్చారు అంది మాధురి. తప్పు బాబు, అలా చూపించకూడదు, సాయంత్రం పెళ్లిలో చూస్తారు కదా, ఏమనుకోకండి, మా పట్టింపులు మాకు ఉంటాయి కదా అంది రవళి. అలాగేనండి, సాయంత్రం వరకు చూస్తూనే ఉంటానండి అన్నాడు మధుని చూస్తూ. ఎవర్ని అంది అనుమానంగా రవళి. పెళ్లి కూతురు ఎప్పుడు వస్తుందా అని అంటూ వెళ్తున్నాడు. ఈ మధ్యన ఇదో ఫ్యాషన్ అయిపోయింది, ఫ్రెండ్ చేసుకోబోయే పిల్లని వీడేం చూస్తాడు అంది రవళి. వెనక్కి తిరిగి చూస్తూ వెళ్తున్నాడు అతను. వస్తున్న నవ్వును ఆపుకుంది మధు. లేదంటే పిన్ని అలా నవ్వకూడదు అని క్లాస్ పీకుతుంది. లోపలికి వస్తుంటే పిన్నేది అంది రజని. అదిగో అంది మాధురి వెనకకు చూపిస్తూ.
వదినా వాళ్లను కూడా పిలువు రవళి, విడిదిలో అబ్బాయిని పెళ్లికొడుకుని చేశారట. వాళ్ళకింకా అందరూ రాలేదట. ఒక నలుగురు వెళ్ళండి తాంబూలం అందుకోవడానికి అంది రజని. అమ్మా నేను వెళ్తాను అంది మధు. నువ్వు వెళ్తే అలాగే, ఇక్కడ సవరించేదెవరు? తాంబూలాలంటే పెళ్ళైన వాళ్ళకి ఇప్పిస్తారు అంది రవళి. ఇలా వెళ్ళి భావం చూసి అలా వచ్చేస్తాను, ప్లీజ్ ఒక్కసారి అంది తల్లితో గారంగా. సరే వెళ్ళు, తొందరగా రా అంది రజని. పిన్ని అత్తయ్యలు వెళ్తుంటే కూడా వెళ్ళింది. లోపలికి వెళ్తూనే కళ్ళు కిరణ్ కోసం వెతుకుతున్నాయి. వాళ్ళు అక్షింతలు వేస్తుంటే బయటకొచ్చి చుట్టూ చూస్తోంది మాధురి. నా కోసమేనా చూసేది? కాదని చెప్పకండి, నేను హర్ట్ అవుతాను. మీ నెంబర్ తీసుకోలేదు, ఇస్తే అన్నాడు కిరణ్. రావే వెళ్దాం అంటోంది అత్తయ్య. వాళ్ళు కూడా వెళ్తూ రెండు చేతులు వెనక్కి పెట్టి వేళ్లతో నెంబర్స్ చూపిస్తోంది మాధురి. మొబైల్లో టైప్ చేశాడు కిరణ్. వచ్చిన గంటలో అమ్మాయిని పడేశావు అంటే నువ్వు మామూలోడు కాదురా మామ. ఇంతకీ ఎవర్రా అపరంజి బొమ్మ అన్నాడు ఫ్రెండ్ అతను పక్కగా నిలబడుతూ. సీరియస్గా చూశాడు అతన్ని. ఏంట్రా చూపు? అపరంజి బొమ్మ అనే పదాన్ని బ్యాడ్ వర్డ్గా మార్చారా? చూపులతో కాల్చేయకురా బాబు నన్ను అన్నాడు. ఈ అమ్మాయి నా లైఫ్ పార్ట్నర్, నేను ఫిక్స్. నువ్వు నోరుని అదుపులో పెట్టేసుకో, నోరు జారేవంటే బాగోదు అన్నాడు కిరణ్. నీ పరిస్థితి నాకు అర్థమైంది. ప్రేమలో పీకల దాకా ఉన్నావు. ఏమన్నా కామెంట్లా వినపడుతోంది. నేనిచ్చింది కాంప్లిమెంట్. ప్రేమలో ఉంటే అంతేలే. ఇంతకీ ఎవరా అమ్మాయి అన్నాడు. నీ కామెంట్ వద్దు, కాంప్లిమెంట్ వద్దు, ఏది వద్దు. ఈ మ్యాటర్ ఎవరికైనా చెప్పావో నీకు నా చేతిలో ఉంటుందిరా అన్నాడు కిరణ్. కొంత ఖర్చు అవుతుంది. ప్రేమ అనేది ఎంత వాల్యుబుల్ పదం, దాన్ని ఊరికే దాచేయమంటావా అన్నాడు అతని ఫ్రెండ్ అనిల్. ఒక్కసారి నిన్న మనం గిఫ్ట్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సీన్ గుర్తెచ్చుకో అన్నాడు కిరణ్ నవ్వు నాపుకుంటూ. అక్కడ జరిగింది అతని కళ్ళ ముందు కనపడుతోంది. గిఫ్ట్ ఐటమ్స్ కావాలి అన్నాడు అనిల్. ఆ అమ్మాయి ఒక్కొక్కటి చూపిస్తోంది. కిరణ్ చూస్తున్నాడు. ఇది బావుందిరా అంటూ పక్కకు చూస్తే అతను దీక్షగా ఆ అమ్మాయి నడుము చూస్తున్నాడు. ఏంటి చూస్తున్నారు అంది ఆ అమ్మాయి కోపంగా. మీ నడుము, మీరు చాలా బాగున్నారు అన్నాడు అనిల్. మీరు వచ్చింది గిఫ్ట్స్ కోసం, ఫ్రీ షోలు చూడటానికి కాదు అంది ఎంతో సహనంగా. అంటే డబ్బులిస్తే చూడనిస్తారా అని స్లిప్ అయ్యాడు. చెంప పగిలేలా కొట్టింది. నిన్నటి నుండి ఆ చెంప కనపడకుండా క్రీములతో కవర్ చేస్తున్నాడు అనిల్.
అది గుర్తు తెచ్చుకుంటూ, అర్థమైంది, నేను ఇది చెప్తే నువ్వు అది చెప్తావు, సరేలే కాంప్రమైజ్, నేను చెప్పను నువ్వు చెప్పొద్దు అన్నాడు అనిల్. మధు ఇచ్చిన నెంబర్ ఫీడ్ చేసి రింగ్ ఇచ్చాడు. అందరితోనూ సెల్ఫీలు తీసుకుంటోంది అక్కడ మధు. రింగ్ వచ్చిన వెంటనే కట్ అయితే అర్థమైంది. కిరణ్ అయ్యి ఉంటాడు అనుకుంది. సరదాగా ఒక ఆట ఆడిద్దాం అనుకుంది. అమ్మా ఆఫీస్ ఫోను 10 minutes అంటూ డాబాపైకి వెళ్ళింది. అక్కడ ఆడుతున్న పిల్లల్ని కిందకి వెళ్ళండ్రా మీరు అంది. నీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడతావా అన్నాడు రవళి కొడుకు చైతు. ఏం మాట్లాడుతున్నావురా, నీ వయసేంటి నువ్వేంటి, పిచ్చివాగుడు ఎక్కువైంది నీకు అంది. మరి నువ్వు ఫోను మాట్లాడడానికి మేం వెళ్ళిపోవడానికి సంబంధం ఏంటి? నేను చాలా మందిని చూశాను నీలాంటి వాళ్ళని, మేం వెళ్ళం, నువ్వే పక్కకు వెళ్ళి మాట్లాడుకో అన్నాడు. ఆఫీస్ ఫోన్ రా, మీ అమ్మలానే ప్రతిదీ అనుమానమేరా నీకు, పోరా కిందికి అంది. వాడు అనుమానంగా చూస్తూ వెళ్తున్నాడు. వాడు వెళ్లే వరకు ఆగి ఎందుకన్నా మంచిదని మళ్ళీ వచ్చి చూస్తే వాడు మెట్ల మీద కూర్చుని కనిపిస్తున్నాడు. ఏరా ఏం చేస్తున్నావు ఇక్కడ? నీకు ఈ వయసులోనే ఇంత అనుమానం ఏంట్రా? ఆఫీస్ ఫోన్ అని చెప్పానా? డిస్టర్బ్ చేయకూడదు, కిందకి వెళ్ళిపో అంది. ఏంటి ఆఫీస్ ఫోన్ అయితే నేను మెట్ల మీద కూడా కూర్చోకూడదా? నేనేమీ విననే బాబు, నువ్వు మాట్లాడుకో. ఏంటి ఎవరితోటైనా ప్రేమలో పడ్డావా అన్నాడు. ప్రేమంటే ఏం తెలుసురా నీకు? నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు. విన్నప్పుడు ఇక్కడ మాత్రం ఎందుకురా కూర్చోవడం? అందరూ కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు, నువ్వు కూడా వెళ్ళు అంది. ఇక తప్పదు అన్నట్టు మెట్లు దిగుతూ, అనుమానం లేదు, ఇది ఖచ్చితంగా ఎవడి ప్రేమలోనో పడింది. ఆఫీస్ ఫోన్ కనీసం వినకూడదా? ఇదేదో తేడాగానే ఉంది. దీని మీద ఒక కన్నేసి ఉంచాలి. దొరికిందంటే లక్కీ ఛాన్సే, ఎంతో కొంత డబ్బులు కొట్టేయచ్చు అనుకుంటూ కిందకి వెళ్ళాడు. అమ్మయ్యా కదిలాడు, ఒట్టి జిడ్డుగాడు అనుకుంది మొబైల్ చూస్తూ. ఆ తర్వాత ఏమైందో, తను కిరణ్తో ఏం మాట్లాడిందో తెలుసుకోవాలంటే తర్వాతి భాగం కోసం వేచి చూడాలి. Thank you.